నమస్తే. మనము భగవద్గీతని ప్రస్తుత పరిస్థితుల్లో ఎట్లా మాట్లాడొచ్చు అనేటువంటి విషయాన్ని మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. మాట్లాడుకుంటున్నాము అనే దానికంటే కూడా శ్రవణం చేసుకుంటూ ఉన్నాము. ఏంటి ఇక్కడ చెప్పింది ఏంటి? అర్జునుడు ఫస్ట్ విషాద యోగంలో ఏం చెప్పాడు? అన్నిటికీ మూలం ఏంటి? నేను, నాది అనేటువంటి సమస్య మనకి మూలం, మన టెన్షన్స్ అన్నిటికీ, అంతే కదా. అట్లాగే అర్జునుడి టెన్షన్ కూడా అదే. ఏంటి, అర్జునుడికి యుద్ధం చేయడానికి ప్రాబ్లం లేదు, మహా తెలివైనవాడు, మంచి అంటే ఏంటి, మంచి ప్రాక్టీస్ ఉన్నవాడు, ఇంత చేసి కూడా నా వాళ్ళని ఏమన్నా చంపాల్సి వస్తుందేమో అనేటువంటి విషయం ఊహించి వాళ్ళందరూ ఇబ్బందులు పడతారేమోనని నా వల్ల కాదు అని చెప్పేస్తాడు. అంటే ఏంటి, అప్పుడు యుద్ధ భూమిలో అర్జునుడు కృష్ణ అదే భగవాను అర్జునుడికి బోధిస్తాడు. ఏంటి, నువ్వేంటి అసలు, నీ జ్ఞానం ఏంటి, నువ్వు చేసే పని ఏంటి, నీకు రావాల్సిన ఫలితం ఏంది, అసలు నీ దుఃఖానికి కారణం ఏంటి అని మొత్తం టోటల్గా 2వ చాప్టర్ నుంచి మొదలుపెట్టి 18వ చాప్టర్ వరకు మొదలు పెడతారు. నిజంగా చెప్పాలంటే మన మహానుభావులందరూ కూడా అంటారు, అందరు అనేదేంటి, భగవద్గీత అంటే మన జీవన విధానం అంటారు. ఎట్లా జీవన విధానం? ఇప్పుడు సమస్య ఏంటి? ఇప్పుడు అందరికీ ఎవరికైనా సరే సమస్య ఏంటి? నాకు సంబంధించిన విషయం నాకేం టెన్షన్ ఉండదు. నాదికి సంబంధించింది ఏదైనా ప్రాబ్లం వచ్చింది, నాది అంటే ఎవరు? నా పిల్లలు కావచ్చు, లేదా నా భర్త కావచ్చు, నా ఆస్తులు కావచ్చు, వాటికి సంబంధించింది ఏదైనా వస్తే నేను చాలా బెంగపడిపోతాను, అంతే కదా. పక్క వాళ్ళందరికీ ఏం సమస్య వచ్చినా నాకేం టెన్షన్ వస్తుంది, వాళ్ళకి తగ్గిపోతుంది. కాకపోతే కొంచెం మనకు తెలిసిన వాళ్ళైతే ఏదైనా సానుభూతి వాక్యాలు మాట్లాడతాము. మరీ వాళ్ళు ఇంకొంచెం ఇబ్బంది అయితే వాళ్ళు సరైన వాళ్ళేలే, వాళ్ళు పిచ్చి పనులన్నీ చేశారు కాబట్టి వీళ్ళకి ఇవన్నీ వస్తున్నాయిలే అని మాట్లాడతాం. అంటే ఏంటి, నాది అనేటప్పటికే ఎప్పుడు నాకు సమస్య. ఆ నాది అనేది ఏంది? ఐడెంటిటీ. ఐడెంటిటీ దేనివల్ల ఉంది? మమకారం వల్ల, అహంకారం వల్ల ఉంది. ఈ మమకారం అహంకారం పోగొట్టుకోవాలంటే మార్గం ఏంటి అనేటువంటి విషయాన్ని మన భగవాను అర్జునుడికి బోధిస్తున్నాడు. ఏమని బోధించాడు? దానికి ఇప్పుడు సాంఖ్యయోగం అంటాడు. సాంఖ్యం అంటే ఏంటి? రెండు విషయాలు ఎక్కువగా చెప్పాడు అందులో. ఏంటి? ఒకటి జ్ఞానము, ఒకటి కర్మ, అంతే కదా. ఇప్పుడు మన దగ్గర ఉన్నది కూడా అంతే కదా. నాకు ఒక ఆలోచన ఉంది, ఆలోచన వచ్చిన దాని ప్రకారం నేను పని చేస్తాను. నా ఆలోచన సక్రమమైందనుకో నా పని కూడా సక్రమంగా ఉంటుంది. లేదు నా ఆలోచన కొంచెం స్వార్థపూరితంగా ఉందనుకో నా పని కూడా స్వార్థపూరితంగా ఉంటుంది. అప్పుడు నాకు వచ్చే ఫలితం ఎట్లా ఉంటుంది? మంచి ఫలితం వస్తుందా? ఏం మంచి ఫలితం రాదు. అంటే కారణం ఏంటి? మన జ్ఞానం కరెక్ట్గా ఉండాలి. కరెక్ట్గా కనుక జ్ఞానం ఉంటే కరెక్ట్గా ఆలోచన చేస్తాము, కరెక్ట్గా పనిచేస్తాము, కరెక్ట్గా ఫలితం వస్తుంది. ఇప్పుడు ఇక్కడ అర్జునుడు ఎక్కడ తప్పిపోయినాడు? అర్జునుడు ఏమని తప్పిపోయినాడు? నేను యుద్ధం చేయను అంటే దానికి భగవాన్ ఏం చెప్తాడు? నాయన, నీ ధర్మాన్ని నువ్వు పాటించాలి, క్షత్రియుడిగా యుద్ధం చేయడం అనేది నీ ధర్మం. ఎప్పుడైతే నీ ధర్మాన్ని, నీకు ఇచ్చినటువంటి పనిని నువ్వు పర్ఫెక్ట్గా చేస్తావో నీకు ఎక్కడాగా మనసులో శంక ఉండదు, నీకు ప్రపంచంలో నుంచి కానీ ఎక్కడా అగౌరవం ఉండదు. తర్వాత నిన్నెవరు కూడా తక్కువ వాళ్ళని చెప్పరు. మామూలుగా మానవ జన్మలో మనిషికి దాన్ని ఏమంటాడు, కీర్తికి మించింది ఏముంది, అపకీర్తి నువ్వు తెచ్చుకోవాకు, నీకు ఇచ్చిన పని నువ్వు పద్ధతిగా చెయ్యి అని చెబుతూ జ్ఞానం ఏం బోధిస్తాడు అర్జున? ఇక్కడ చంపేవాళ్ళు అట్లాగే ఇప్పుడు అది యుద్ధ భూమి అనుకుందాం. ఇప్పుడు మనమేమనుకుందాం, మనం ఒక సంసారం అనుకున్నాం. ఈ సంసారంలో రథం అనేది మన శరీరం అనుకుందాం. ఆ రథం అంటే లేకపోతే ఇప్పుడు సంసార అంటే యుద్ధం ఉందనుకో, యుద్ధాన్ని సంసారం అనుకుందాం. ఇక్కడ జీవుడు ఎవరు? ఈ జీవుడు ఎవరంటే ఇప్పుడు రథం అంటే ఎవరు? మనకున్నటువంటి మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం వీటికి తీసుకుందాం. రథం అంటే ఎవడు? జీవుడు మనసులో లోపల కూర్చున్నాడు. ఇప్పుడు మనం నడిపిస్తున్నది ఎవరు? మన బుద్ధి. బుద్ధి అంటే ఎవరు? కృష్ణుడు అనుకుందాం, కాసేపు భగవాన్ అనుకుందాం. ఇప్పుడు ఆ భగవాను ఈ మనసు కంటే ఎవరకు, ఈ చిన్న మనసుకి, ఈ అర్జునుడు లాంటి మట్టి బుర్రైనటువంటి మన మనసుకి ఆ పరమాత్మతత్వం మనకి బోధిస్తున్నాడు. అంటే ఇప్పుడు భగవద్గీత ఎవరికి? కృష్ణుడు అర్జునుడికి చెప్తున్నది కాదు. పరమాత్మతత్వం అనేటువంటి భగవత్తత్వం మనలోనే ఉండి మన చిన్న మనసుతో ఆలోచిస్తున్నటువంటి మనకి, నువ్వు చిన్న మనసు కాదయ్యా, నువ్వు చాలా వ్యాపించినటువంటి పరమాత్మతత్వం భగవత్తత్వాన్ని నువ్వే, ఆనందం తప్ప ఇక్కడ దుఃఖం అనేది లేదు, దుఃఖం అనేది నాది అనేది నువ్వు తగిలించుకున్నావు కాబట్టి బాధపడుతున్నావు అనేటువంటి విషయం చెప్తూ ఏం చెప్తాడు? ఇక్కడ చంపేవాళ్ళు లేరు, చచ్చేవాళ్ళు లేరు, తెలివితేటలు ఉన్నవాడు ఎవడు చచ్చిపోయిన వాడి గురించి ఏడవడు, బతుకున్న వాడికి ఏదో పని చేయాల్సి వస్తుందని అంతకంటే ఏడవడు. ఆ తర్వాత ఈ సుఖము దుఃఖము వచ్చిపోయేవనే విషయం వాడికి తెలుసు. యవ్వనం ఎట్లా వచ్చిందో, వార్ధక్యం ఎట్లా వచ్చిందో, డెత్ ఎట్లా వస్తుందో అవన్నీ సహజము, వాటి గురించి ఎవరు టెన్షన్ పడరు. అందుకని ఇవన్నీ కూడా ఎవరు టెన్షన్ పడతారు? ఎవరికైతే జ్ఞానం లేదో వాళ్ళు టెన్షన్ పడతారు. అసలు జ్ఞానం అంటే ఏంటి? ఉన్నదంతా ఒకటే పరమాత్మతత్వం, మనం వ్యక్తం కాకుండా ఉన్నటువంటి పరమాత్మతత్వం తర్వాత వ్యక్తమైంది. వ్యక్తమైంది ఎట్లా వ్యక్తమైంది? సాకారంగా వ్యక్తమైంది. ఈ సాకారంగా వ్యక్తమైనటువంటి దీన్ని కూడా విభూతి అంటారు. అది కూడా పరమాత్మతత్వమే, అది తప్ప ఇంకొకటి ఏమీ లేదు. నువ్వు అనవసరంగా టెన్షన్ పడవాకు, కాకపోతే నువ్వు నాది నాది అని తగిలించుకొని బెంగపడుతున్నావు అని జ్ఞానయోగం బోధించిన తర్వాత, సరే నీకు ఇంకా చెప్తాను, నీ శరీరంతో నువ్వెలా పనిచేయాలో ఆ విషయాలు కూడా నేర్చుకో, కర్మయోగం బోధిస్తాను అని కర్మయోగం మొదలుపెట్టాడు. నిన్న కర్మయోగంలో ఏం చదువుకున్నాము? కర్మయోగంలో ముఖ్యంగా ఏంటి? లాభ నష్టాల సంగతి పట్టించుకోవాకు, సమత్వంతో ఉండు, జయము అపజయము వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి. నువ్వు చేసేటువంటి కర్మ రెండు విధాలుగా చెయ్యి. ఒకటేంటి? స్వార్థంతో చెయ్యవాకు, నాకేదో ఫలితం రావాలని చెయ్యవాకు. తర్వాత రెండోది ఏంటి? భగవంతుడి పని మన ద్వారా జరుగుతుంది అనేటువంటి భావంతో చెయ్యి, దానివల్ల నీకు ఎట్లాంటి పాపాలు కానీ పుణ్యాలు కానీ అంటవు అని చెప్పి నిష్కామ కర్మ గురించి ఆయన నిన్న బోధన చేస్తూ, నిష్కామకర్మ ఎప్పుడైతే చేస్తావో అప్పుడు నీకు ఎలాంటి టెన్షన్స్ ఉండవు, పాపాలు పుణ్యాలు ఉండవు, నువ్వు హాయిగా నీ పని అయిపోయిన తర్వాత నీలో నువ్వు ఉంటూ పరమాత్మ తత్వంలో ఉంటూ నువ్వు హ్యాపీగా ఉంటావు అన్నట్టు చెబుతూ, మరి ఇట్లా ఈ నిష్కామ కర్మయోగం కావాలంటే నీకు కొన్ని క్వాలిఫికేషన్స్ ఉండాలి. ఏంటి ఆ క్వాలిఫికేషన్స్? ఒకటేమో ఫలితం ఆశించకుండా ఉండడం ఒకటి, రెండోదేమో భగవతత్వం పనే జరుగుతుంది అనేటువంటి ఒక విషయం నీకు ఉండాలి. దీంతో పాటు ఇంకోటి ఏముండాలి? నీ బుద్ధికి నిశ్చయాత్మకం ఉండాలి అంటాడు. మరి ఇక్కడ ఒక విషయం క్లారిఫై చేసుకుందాం. అసలు మనసు ఏంటి, బుద్ధి ఏంటి, చిత్తం ఏంటి, అహంకారం ఏంటి, ఈ విషయాలు కనుక ఆలోచించుకుంటే వీటిని అంతఃకరణ అంటారు. అంతఃకరణ చతుష్టయం అని కొంతమంది అంటే, అంతఃకరణ పంచకం అని కొంతమంది అంటారు. ఎట్లా? అంతఃకరణ చతుష్టయం అంటే 4. ఏంటి? మనకిప్పుడు ఒక ఆలోచన వచ్చింది. ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది మనకి? మనకి ఎప్పుడో ఆ పని చేసున్న వల్లలో ఏదో ఒకటి దాని వరకు సంబంధించినటువంటి ఒక జ్ఞానం మనకు ఉంటుంది. దానికి అనుగుణంగా మనకు ఆలోచన వస్తుంది. ఈ ఆలోచన ఎక్కడొస్తుంది? మన మనసులో వస్తుంది. దీన్ని ఏమంటాము? సంకల్పం, వికల్పం అంటాము. అంటే సంకల్పం అంటే ఇది చేద్దామని ఆలోచన, వెంటనే దానికి ఆపోజిట్గా వెంటనే వచ్చేస్తుంది. మీరు కూడా ఆలోచించండి, ఏదైనా ఒకటి చేద్దాము అనుకున్న వెంటనే ఇది అవసరమా అని వెంటనే వచ్చేస్తుంది. దాన్ని వికల్పం అంటారు. అంటే ఏంటి? సంకల్పం ఎక్కడి నుంచి వచ్చింది? ఈ సంకల్పం నిర్వికల్పంలో నుంచి వచ్చిందనుకో, అది ఏంటి? అది పరమాత్మ తత్వకు సంబంధించిన జ్ఞానం. ఇక్కడ మన మనసు గినసు ఏం ఉండదు, అంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఏదో ఒక పని వస్తుంది, ఆ పనే భగవంతుడి పని అనుకుంటాము, చేసేస్తాము. ఇక్కడ అట్లా కాదు కదా. మనకి ఎప్పుడు సంకల్పాలు వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి? మనకు మనం తయారు చేసుకున్నటువంటి మన చైతన్యంలో నుంచో మన జ్ఞానంలో నుంచో వస్తాయి. చేద్దామా వద్దనేటువంటి ఘర్షణ జరుగుతుంది. అది మంచి పనో లేదా జరగాల్సిన పనో అనుకో, ఇది చేద్దామా వద్దని ఆలోచన ఉండదు, క్యాజువల్గా జరిగిపోతుంది. దాన్ని స్పాంటేనియస్ వర్క్ అంటారు. అది భగవంతుడి పని. అంటే మనం ఏ ప్రయత్నం లేకుండా ఏ పని జరిగినా అది భగవంతుడి పని. ప్రయత్నం చేసి చేస్తున్నాము అంటే మన మనసు సంకల్పం వికల్పం చేసిన పనిని, సంకల్పం వికల్పం చేసిన పనిని మన మనస్సు మన జ్ఞానానికి ఆధారంగా చేసినట్టు ఉంటుంది. ఇప్పుడు సంకల్పం వస్తుంది, వెంటనే ఇది కాదు అని వస్తుంది. ఈ రెండిటికి ఘర్షణ జరిగినప్పుడు బుద్ధి సీన్లోకి వస్తుంది. బుద్ధి ఎవరు? బుద్ధి కూడా మనతోనే ఉంది. అన్నీ నిజం చెప్పాలంటే అన్నీ నిరాకారమే, అంతే కదా. ఇప్పుడు బుద్ధి ఏమన్నా మనకు కనపడుతుందా? మనసు కనపడుతుందా? ఆలోచన కనపడుతుందా? జ్ఞానం కనపడుతుందా? ఏమీ కనపడవు. బుద్ధి వచ్చేసి ఏం చేస్తుంది? ఈ బుద్ధికి కనుక కొంచెం వివేకం, వైరాగ్యం, విచక్షణ ఉందనుకో, మంచిగా చెప్తుందనమాట. ఇది కాదు, ఈ సంకల్పం నీకు అవసరం లేదు, నువ్వు ఇది చేయాల్సిన విషయం కాదు అని చెప్పి చెప్తుందనమాట. అప్పుడేంటి, దాన్ని అది మంచి ఆలోచన చేసి మంచి బుద్ధి కనుక ఉంటే అది డిసైడ్ చేస్తుందనమాట. దాన్ని నిశ్చయాత్మక బుద్ధి అంటారు. ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి ఆయన? నిశ్చయాత్మక బుద్ధి అంటాడు. ఎక్కడి నుంచి వచ్చింది అసలు ఈ సంకల్పం? ఎక్కడి నుంచి వచ్చింది? మన జ్ఞానంలో నుంచి వచ్చింది. మనసు ఆలోచన చేసింది, బుద్ధి ఫైనలైజ్ చేసింది. అహంకారం అంటే, అహం అంటే ఏంటి? నేను. అహం అంటే నేను, అహంకారం అంటే నాది. ఈ నేను అనేటువంటి ఈ జ్ఞానం ఈ అహంకారం అంటే సో మన శరీరంతో పని నిర్వర్తిస్తుంది. తర్వాత దానివల్ల ఫలితం వస్తుంది, అది వేరే విషయం. అది నాదికి సంబంధించింది అనుకో, స్వార్థకరమైన పని. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్పాడు? నిష్కామ కర్మ అన్నాడు. నిష్కామ కర్మకేం ఫలితం ఉండదు, అంటే క్యాజువల్గా చేసుకుంటూ పోతారు. అది వచ్చే పని ఏదన్నా ఉంటే వస్తుంది, రాకపోయినా ఉండదు. చేసిన వాడికి ఆ పనికి సంబంధించినటువంటి టెన్షన్ ఉండదు. ఇంకా ముందుకెళ్ళిన వాడైతే ఇది నేను కూడా చేయటం లేదు, నథింగ్, నాకు ఏ పని లేదు, భగవంతుడి పని జరిగిపోతుంది అని అనుకుంటాడు. ఇప్పుడు బుద్ధికి గనక నిశ్చయాత్మకత్వం ఉందనుకో, అప్పుడు అది చేసే పనులన్నీ ఎలా ఉంటాయి? బుద్ధికి వైరాగ్యం, వివేకం కనుక ఉంటే ఆ మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం నాలుగు కూడా పరమాత్మ తత్వానికి వ్యక్తమవుతూ ఉంటాయి. కాకపోతే ఈ బుద్ధికి వివేకం లేదనుకో, ఇప్పుడు మళ్ళీ ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది మనసు, బుద్ధి, చిత్తం, వివేకం, మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం నాలుగు కూడా, అహంకారం ఒకటే శరీరం ద్వారా వ్యక్తం చేసేది. మిగిలిన మనసు, బుద్ధి, చిత్తం మూడు కూడా నిరాకారమే. అంటే జస్ట్ ఆలోచనలే. అంటే ఆలోచన కాకుండా ఏముంది? ఇప్పుడు నా జ్ఞానంలో నాకు ఒక విషయం గుర్తొచ్చింది అంటే ఎక్కడి నుంచి గుర్తొచ్చింది? ఆలోచనే కదా. అంతకుముందు ఇప్పుడు 30 సంవత్సరాల నాడు జరిగిన విషయం కూడా ఆలోచనే కదా. ఇప్పుడు నాకు గుర్తొచ్చింది ఆలోచనే కదా. మళ్ళీ దానికి సంకల్పం వికల్పం అని నేను ఘర్షణ పడింది ఆలోచనే కదా. అంతా ఆలోచనే. ఈ ఆలోచన గనక బుద్ధికి గనక నిశ్చయాత్మకం ఉంటే అప్పుడు ఏం చేస్తుంది? స్వర్గం నరకం ఇలాంటివన్నీ ఆలోచించకుండా స్వర్గం లాభం వస్తుంది, నష్టం వస్తుంది, పుణ్యం వస్తుంది, పాపం వస్తుంది, ఇటువంటి విషయాలన్నీ ఏం ఆలోచించదు. ఈ బుద్ధికి గనక వివేకం లేకపోతే ఇక స్వర్గం నా వస్తుంది, నేను పుణ్యం చేస్తే ఇది వస్తుంది, పాపం చేస్తే ఇది వస్తుంది అని ఇది తిరుక్కుంటూ తిరుక్కుంటూ పనులు చేసుకుంటూ పోతుంది అంటాడు. అంటే ఇక్కడ అర్థం ఏంటి? మనసు మన బుద్ధికి విచక్షణ వైరాగ్యాన్ని మనమే అలవాటు చేయాలి అంటాడనమాట. ఆ తర్వాత ఇంకోటి ఏంటి, ఎంతసేపటికి వీళ్ళు ఏం చేస్తారు, ఈ కోరికల కోసం ఈ పిచ్చి పిచ్చి మాటలు, అక్కడ అది ఉంది ఇక్కడ ఉంది అనేటువంటి విషయాలతో చేసుకుంటూ పోతారు. అన్నిటికీ మూలం మళ్ళీ కోరిక అవుతుంది అర్జున. ఇవన్నీ నువ్వు చెయ్యొద్దు. నువ్వేం చేయాలంటే, ఇవన్నీ ఎందుకు చేస్తారు? మూడు గుణాలు ఉన్నాయి కాబట్టి చేస్తాడు అంతే కదా. సృష్టి వ్యక్తమైనప్పుడు ప్రకృతిలో వచ్చింది మనసు, మనసుతో పాటు మనసు, దాంతోపాటు సత్వతమ రజోగుణాలు వచ్చి పడ్డాయి. వాటికి అనుగుణంగానే మనిషి పనిచేస్తాడు. అందువల్ల ఏంటి, నువ్వు ఈ మూడు గుణాల స్థితిలో చెయ్యొద్దు అంతే కదా. ఈ మన సత్వం కూడా, సత్వంలో కూడా రెండు రకాలు ఉంటాయి అంటాడు. ఒకటేంటి, స్వార్థం, నాకు మంచి పేరు రావాలి, పుణ్యం రావాలి అనేటువంటి సత్వం ఒకటి. నేనే పరమాత్మ తత్వం తప్ప ఇంకొకటి కాదు, పరమాత్మ తత్వం పని అవుతుంది అనేది శుద్ధ సత్వం కిందకు వస్తాడు. ఏమైనా సరే నువ్వు మూడు గుణాలను దాటాలి. మూడు గుణాలకు ఉన్నంత కాలము స్వర్గం నరకం ఇవన్నీ వస్తాయి. అందుకని గుణాలకు అతీతంగా కూడా నువ్వు చేయడం జరగాలి అర్జున. అందుకని ఇప్పుడు ఏంటి, ఈ మూడు గుణాలు ఉన్న వాళ్ళు చేసేది ఏంటి, కర్మానుష్ఠానం చేస్తుంటారు అంతే కదా. యజ్ఞాలు, యాగాలు, పూజలు, పునస్కారాలు ఇవన్నీ చేస్తున్నారు కదా. ఇవన్నీ కూడా నీకు అవసరం లేదు. ఎందుకు నువ్వు పర్సనల్గా ఏమి నువ్వు కోరికలు కోరుకోవటం లేదు కదా. ఈ మూడు గుణాలను దాటిపోయినావు అంటే కోరికలను దాటిపోతావు కాబట్టి వీటికి నువ్వు అవి ఇవి చెయ్యాల్సిన అవసరం కూడా లేదు. నువ్వు అది గుర్తించు అర్జున అన్నట్టు చెప్తాడనమాట. ఇంతవరకు ఇది 46వ శ్లోకం వరకు అయింది. ఇప్పుడు ఈ మూడిట్లో ఏంటి, ఇప్పుడు ఈ మూడిట్లో ఆయన చెప్పింది ఏంటి, ఇప్పుడు మనం ప్రపంచ విషయాలకు వద్దాం. ఇప్పుడు ఇక్కడ అర్జునుడికి ఎక్కడా కూడా దేవుడికి పూజ చేయమని చెప్పలేదు, ఏదో వస్తుంది అని చెప్పలేదు. కృష్ణ, నీ దగ్గర ఒక మనసు ఉంది, ఈ మనసు సంకల్పం వికల్పాలను కూడా మంచి విషయం వాటి కోసం చేసుకో. నా కోసం నాది అనేటువంటి స్వార్థం పెట్టుకున్నావంటే ఇబ్బంది పెడతావు. నీ కోసం కాదు, నువ్వు చేసేవాడివి కాదు. ఇది నిష్కామ కర్మ, అంటే నువ్వు ఏ ఫలితాన్ని ఆశించటం లేదు కాబట్టి భగవంతుడి పని నీ ద్వారా జరుగుతుంది. ఎప్పుడైతే నీకు స్వార్థం లేదో నీ బుద్ధి నిశ్చయాత్మకంగా వ్యవసాయాత్మకంగా ఉంది. ఎందుకు నీ బుద్ధిలో ఏమీ కోరికలు లేవు కదా, నీ బుద్ధి చాలా స్వచ్ఛంగా ఉంది కదా, ఈ నీ బుద్ధిలో ఈ మూడు గుణాలు అంటలేదు కదా, నాకు స్వర్గం రావాలి నరకం రావాలి అనేవి అంటలేదు కదా. అటువంటి పని ఎప్పుడైతే ఉన్నదో నీ ద్వారా జరుగుతున్నటువంటి పని పరమాత్మతత్వంలో పని జరుగుతుంది కాబట్టి నీకు ఏమి అంటవు. అంటే అర్థం ఏంటి, నీ జ్ఞానం అనేది స్వచ్ఛంగా ఉంది కాబట్టి పనులు జరుగుతున్నాయి అంటాడు. ఇక్కడ మనం భౌతికంగా తీసుకోవాల్సిన అవసరం ఏంటి, ఇప్పుడు మన దగ్గర కూడా మనసు బుద్ధి చిత్తం ఉన్నాయి కదా, ఇదంతా కూడా హార్డ్వేర్.
అంటే హార్డ్వేర్ అంటే వస్తువు ఒకటే. ఇప్పుడు మనసు ఒక రకంగా, బుద్ధి ఒక రకంగా, చిత్తం ఒక రకంగా, అహంకారం ఒక రకంగా ఉందా? ఏమి లేదు, అన్నీ ఆలోచనలే. కాకపోతే ఇవి అన్ని ఆలోచనలైనా సాఫ్ట్వేర్ తేడా. అంటే ఏంటి? ఏ పని చేసేది ఆ పనే చేస్తుంది. జ్ఞానంలో ఉంది. జ్ఞానం అంటే చైతన్యంలో మనం ఎప్పుడో తయారు చేసి పెట్టుకున్నటువంటి జ్ఞాపకాలు కానివ్వండి, లేకపోతే మెమరీస్ కానివ్వండి, లేకపోతే జ్ఞానం కానివ్వండి, whatever it may be, నేను అనేటువంటి వ్యవహారం చైతన్యంగా కానివ్వండి, అంతా దాచిపెట్టుకొని ఉన్నాం. దానికి అనుగుణంగానే ఆలోచనలు వస్తున్నాయి. ఈ సంకల్పాల వికల్పాల వల్ల కూడా మనకు వచ్చే నష్టము ఏమీ లేదు. ఎక్కువ ఘర్షణ పడకుండా కనుక ఎప్పుడు ఉంటాము, మన బుద్ధికి గనక వివేకం ఉంటే అది ఈ విషయం గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు, you forget it, ఎందుకు దాని గురించి ఆలోచిస్తావు, ఇది చూడవాకు, ఇది మంచిది కాదు, అక్కడికి పోవాకు, దానివల్ల నీకేం రాదు, ఇదిగో ఈ రూట్లో వెళ్ళు, నువ్వు ముందుకెళ్తావు అని మన బుద్ధి మనకు డైరెక్షన్ ఇస్తుంది. ఇప్పుడు ఎప్పుడైనా ఎవరికైనా ఇచ్చేది డైరెక్షన్ ఎవరు? దేవుడు ఇవ్వడు. ఇప్పుడు నేను మంచి చేస్తున్నానా చెడ్డ చేస్తున్నానా అని నా ఆలోచన మీద నాకే ఒక పట్టు సంపాదించుకొని ఇది మంచిది కదా, ఇది నేర్చుకున్నాను కదా, దీనివల్ల నాకు ఆనందం వచ్చింది కదా అనే విషయం ఎవరికి వాళ్ళే గ్రహించుకోవాలి. ఇప్పుడు ఈ చెప్తున్నటువంటి భగవాన్ కూడా ఎవరు? లోపల ఉన్నటువంటి మన అంతఃకరణ. అంతఃకరణ అంటే ఏంటి? మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం. ఈ అంతఃకరణ గనక శుద్ధిగా ఉంటే శుద్ధి అయినటువంటి ఆలోచనలు చేస్తాము, శుద్ధి అయిన పనులు జరుగుతాయి, శుద్ధి అయిన ఫలితం వస్తుంది. అల్టిమేట్ ఏంటి? ఇదంతా కూడా ఒకటే తత్వం, ఇది తప్ప ఇంకొకటి లేదు అనేటువంటి మన భగవాన్ చెప్పినటువంటి ఫస్ట్ జ్ఞానం విషయం కనుక్కోవటం. ఇక్కడ పోయేవాళ్ళు లేదు, వచ్చేవాళ్ళు లేరు, పొందేది లేదు, పోగొట్టుకునేది లేదు. ఎప్పుడు హ్యాపీగా రిలాక్సింగ్గా ఉండడమే. ఏముంది ఇక్కడ పోవడానికి, టెన్షన్ పడటానికి ఏముంది, మనకే తెలిసిపోతుంది ఇదంతా టెంపరీ అని. తర్వాత ఇక్కడ ఎవరో రక్షిస్తున్నారు, ఎవరో రక్షించబడుతున్నారని కూడా లేదు. మనకిచ్చిన పనిని మనం అది భగవంతుడి పని అనుకుంటూ చేసుకోవటం తప్ప ఇక్కడ మనకి ఇంకొక రెండో పని లేదు, నాకు ఏమీ అవసరం లేదు అనేటువంటి స్థితికి రావడమే. ఎప్పుడైతే అలా రావడం జరుగుతుందో అప్పుడు నీకు సత్యం అవగాహనకు వస్తుంది అని భగవాను అర్జునుడికి చెప్తున్నాడు. మళ్ళీ అల్టిమేట్ ఏంటి? భగవాన్ ఎవరు? పరమాత్మ తత్వం లాంటి లోపల ఉన్నటువంటి మన జ్ఞానము మన చిన్న మనసుకి బోధిస్తుందనమాట. అందుకని ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి? ఏ విషయానికి కూడా టెన్షన్ పడకుండా మనకొచ్చిన ప్రతి ఆలోచనని మనమే పరిశీలించుకోవాలి. ఈ ఆలోచన వల్ల నాకేమన్నా ఉందా లేదా? అల్టిమేట్ ఏం చెప్తున్నాడు ఇందులో? నువ్వేమీ ఆశించవాకు. నువ్వు ఆశించకపోతే నీకు ఏ టెన్షను రాదు. కాకపోతే మన జీవత్వ లక్షణం ఏంది? ఈవెన్ దేవుడికి సంబంధించింది కూడా దేవుడికి పూజ చేసామంటే ఆయన దగ్గర నుంచి ఏదో ఒకటి ఆశిస్తూ పూజ చేస్తాం. ఈవెన్ ధ్యానానికి వెళ్ళినా నాకేవో అనుభూతులు రాలేదే, అనుభవాలు రాలేదని అక్కడ ఆలోచన చేస్తాం. అంటే ప్రతి పనికి మన జన్మ ఏంటి? ఆ అనుభూతులు, అనుభవాలు, లాభాలు రావాలి. ఇక్కడ కృష్ణుడు ఏం చెప్తున్నాడు? కృష్ణుడు అంటే ఎవరు లేరు, మన లోపల ఉన్నటువంటి అంతరాత్మ లాంటి పరమాత్మ లాంటి భగవాన్ ఏం చెప్తున్నాడు? ఏమి ఆశించవాకు, నువ్వు కూడా పరమాత్మ తత్వమే. జరుగుతున్న ప్రతి పని భగవంతుడి పనే, ఇంకా దానికి నీకు ఫలితం నష్టం ఎందుకు? చేస్తున్న ప్రతి పనిలో కూడా ప్రస్తుతంలో ఉండు, హ్యాపీగా ఉండు అనే చెప్పాడు తప్ప ఇంకేదో చెయ్యి, నాకేదో తీసుకొచ్చి ఇవ్వమని చెప్పలేదు. చూద్దాం రేపు మళ్ళీ 46వ ఏం చెప్తారో రేపు చెప్పుకుందాం. నమస్తే.